రోడ్లు, భవనాలు, పౌర సరఫరాలు, అలాగే గనులు, భూగర్భ శాఖలపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా రాష్ట్రంలో నిత్యావసర ధరలు, రహదారుల పరిస్థితి, ఇసుక విధానం తదితర అంశాలపై అధికారులతో చర్చించారు. గనుల శాఖ ఉన్నతాధికారులతో జరిపిన సమీక్షలో ప్రస్తుతం రాష్ట్రంలో ఇసుక పాలసీపై ఆరా తీశారు. ఇక ఈ క్రమంలోనే పేదల ఇంటి నిర్మాణం కోసం ఉచితంగా ఇసుక ఇవ్వాలని, ఇందుకు అవసరమైన విధి విధానాలను రూపొందించాలని అధికారులకు సీఎం దిశానిర్దేశం చేసినట్లు సమాచారం. అయితే గతంలో టీడీపీ హయాంలో ఇసుక విధానం వల్ల పేదలకు ఎలాంటి మేలు జరిగింది? వైఎస్ జగన్ పాలనలో తీసుకొచ్చిన ఇసుక అమ్మకాల విధానం ఎలా ఉంది? ఎవరికి ప్రయోజనం లభించింది? ప్రభుత్వానికి ఏ మేరకు నష్టం జరిగింది? పేదల గృహ నిర్మాణ రంగానికి జరిగిన మొత్తం నష్టంపై అంచనా వేయాలని చంద్రబాబు ఆదేశించారు. ఇక వైఎస్ఆర్ కాంగ్రెస్ పాలనలో ఇసుక విధానం పట్ల పేదలు తీవ్రంగా నష్టపోయారని, గృహ నిర్మాణ రంగం కుదేలైందని ఈ సందర్భంగా సీఎం ఆందోళన వ్యక్తం చేశారు. ఇసుక రీచ్లు, డంపులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు, ప్రైవేటు వ్యక్తుల కదంబ హస్తాల్లో ఉందని సమాచారం ఉంది. ధరలను విపరీతంగా పెంచి ప్రజలను ఇబ్బందులకు గురి చేస్తున్నారని చంద్రబాబు అన్నట్టు సమాచారం. ఇక తక్షణమే ఇసుక ధరలను ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలని ఆయన స్పష్టం చేశారు. ఈ సందర్భంగా రీచ్లు, స్టాక్ పాయింట్లు, డంప్ల పరిధిలో అందుబాటులో ఉన్న ఇసుకపై అధికారులను ప్రశ్నించారు. దాదాపు నలభై లక్షల టన్నుల ఇసుక అందుబాటులో ఉందని ఈ సందర్భంగా అధికారులు ఆయనకు తెలియజేశారు. ఈ ఇసుకను ప్రజలకు అందుబాటులోకి తేవాలనే తీసుకోవాల్సిన చర్యలపై గనుల శాఖ డైరెక్టర్ ప్రవీణ్ కుమార్ ను సీఎం ఆరా తీశారు. ఆ ఇసుకపై ఎవరి అజమాయిషీ చేస్తున్నారు? భారీ కొండలను తలపించే డంప్లు ఎవరి ఆధీనంలో ఉన్నాయి? వాటిని ఇంకా స్వాధీనం చేసుకోలేదా అని నిలదీశారు. ఉచిత ఇసుక పాలసీతో పాటు గతంలో జరిగిన తప్పిదాలు, ఇతర అంశాలపై మరోసారి గనుల శాఖ ఉన్నతాధికారులతో ముఖ్యమంత్రి బుధవారం సమీక్ష నిర్వహించనున్నారు. ఇందుకు తగ్గ సమగ్ర నివేదికలతో రావాలని ఆయన అధికారులను ఆదేశించారు. ఇసుకపై ఆఫ్లైన్లో ఇసుక అమ్మకాలు జరపడానికి వీల్లేదని అధికారులకు స్పష్టం చేశారు. ఉచిత ఇసుకతో పాటు ఇతర మార్గాల ద్వారా సరఫరా చేసే ఇసుకను ఆన్లైన్లో బుక్ చేసుకునే విధానం తీసుకురావాలని చంద్రబాబు తేల్చి చెప్పినట్టు సమాచారం అందుతోంది. ఇక సీఎం ఆదేశాలకు అనుగుణంగా అధికారులు ప్రతిపాదనలు సిద్ధం చేసి సీఎంకి సమర్పించనున్నారు.